I'm Dr. Jashmi, consultant Ayurvedic physician from Ferty9 homeopathy Ayurveda. So చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, సంతానం లేని దానికి కారణాలు ఏంటి అంటే infertility కి రీజన్స్ ఏంటి? infertility అనేది ఓన్లీ మన ఫీమేల్లోనే కాదు, మేల్లో కూడా చూస్తాము. Female, male both are responsible for infertility, అంటే both play 50% role in infertility అండి. సో కమింగ్ టు ఫీమేల్స్, చాలా చేంజెస్ అని ఉంటాయి. అంటే హార్మోనల్ చేంజెస్ కానీ, endometrial changes, ovarian causes, tubal causes, అట్లా చాలా కాజెస్ అని ఉంటాయి infertility కి. మనం ఒక్కొక్కటి చూస్తే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, హార్మోన్ ఇంబ్యాలెన్స్లో ఏమైనా ఉంటే దాని కూడా infertility ఛాన్సెస్ ఉంటాయండి. దాని కూడా సంతానం రావడానికి చాలా కష్టం అవుతుంది. FSH, LH అనే హార్మోన్స్ ఉంటాయి. అవి ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అది కూడా ఒక కాజ్ ఉంటుంది. AMH అని ఉంటుంది, యాంటీ ముల్లేరియన్ హార్మోన్. అవి ఏంటంటే ఫాలికల్స్, నెంబర్ ఆఫ్ ఫాలికల్స్ని మనకి టెస్ట్ చేసి చెప్తుంది. సో అది మనకి డిక్రీజ్ స్టేట్లో ఉన్న infertility కాజ్ అవుతుంది. లేదంటే ఎక్కువ ఉన్నా, అంటే 10, 12 అట్లా ఉన్నా కూడా మనకి infertility చేస్తుంది. అంటే AMH more than 10 ఉంటే అది that's a condition of PCOS అనమాట. PCOSలో మనకి AMH అనేది 10 అట్లా ఉంటుంది. ఇంకా ట్యూబల్ ఫ్యాక్టర్స్ వచ్చేసి ఏమైనా ట్యూబల్ బ్లాక్స్ ఉన్నా, మనకి ట్యూబల్ బ్లాక్స్ ఓవేరియన్ సైడ్ ఉన్నా, లేదంటే ఫింబ్రియల్ ఎండ్ ఉన్నా, అక్కడ కూడా ట్యూబల్ బ్లాక్స్ ఉన్నా మనకి infertility అనే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ట్యూబల్ బ్లాక్ ఉంటే మనకి అక్కడ ఓవా అనేది రాదు. సో మనకి ఓవా అని రాదు, ఇటు నుంచి స్పర్మ్ కూడా వెళ్ళదు. సో మనకి అక్కడ మీటింగ్ జరగదు కాబట్టి యాంపులాలో మనకి అక్కడ infertility ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇంకా ట్యూబల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇంకా ఓవేరియన్ చేంజెస్, ఓవరీస్లో ఏమైనా సిస్ట్ ఉన్నా, పాలిసిస్టిక్స్ ఉన్న, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ ఈ కండిషన్స్లో ఉన్నా కూడా మనకి infertility ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఇంకా చాలా అబ్నార్మల్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అనమాట. కొంతమందికి బ్లీడింగ్ అనేది 28 డేస్కి రావాల్సిన సైకిల్ పాలిమెనేరియా ఉంటారు, అంటే ఎవ్రీ 15 డేస్కి బ్లీడింగ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో అప్పుడు మనకి కరెక్ట్గా ఓవులేషన్ అనేది మనం క్యాలిక్యులేట్ చేయలేం. సో ఓవులేషన్ అయితేనే మనకి అప్పుడు మనకి మీటింగ్ అది జరిగి మంచి గ్రోత్ అనేది, ఎంబ్రియో గ్రోత్ అనేది ఉంటుంది. సో మనకి అక్కడ ఓవులేషనే జరగకపోతే అక్కడ కోపులేషన్ మనకి జరగదు. సో మన ఓవులేషన్ డిటెక్ట్ తెలుసుకోలేకపోతే మనకి అవ్వదు. సో మనకి ఓవేరియన్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. హైపోమెనేరియా అంటే బ్లీడింగ్ అనేది కరెక్ట్గా ఉండదు కొంతమందికి. నార్మల్గా 4 to 5 days ఉండే సైకిల్ కొంతమందికి 1 or 2 days ఉంటుంది. అండ్ అమౌంట్ ఆఫ్ బ్లీడింగ్ అనేది మినిమం నార్మల్ 20 to 80 ml ఉంటే వాళ్ళకి 5 ml 2 ml అంటే కొంతమంది చెప్తారు నాకు ఓన్లీ స్పాటింగే అవుతుంది, మొత్తం కంప్లీట్గా బ్లీడింగ్ అవ్వట్లేదు, జస్ట్ 1 or 2 days అవుతుంది. సో వీళ్ళల్లో కూడా మన infertility ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఉంటాయి కొన్ని గడ్డలు ఉంటాయంట, అంటే ఫైబ్రాయిడ్ యూట్రస్. సో ఫైబ్రాయిడ్ యూట్రస్లో ఏమవుతుందంటే లోపల గడ్డలు ఏర్పడిపోతాయి, మన యూట్రస్లో ఉన్న లేయర్స్లో గడ్డలు ఉంటాయి. సో దానివల్ల కూడా ఇర్రెగ్యులర్ అబ్నార్మల్ సైకిల్స్ ఉంటాయి. బ్లీడింగ్ అనేది చాలా ఎక్కువ ఎక్కువ అయింది, అంటే 7 days అయిపోతుంది, నాకు 10 days bleeding అవుతుంది అంటారు, క్లాట్స్ పడుతుంది అంటారు. సో ఇవన్నీ చేంజెస్ ఉండడం వల్ల కూడా మనకి infertility అనేది కాజ్ అయ్యి ఉంటుంది. ఇంకా ఎడినోమైసిస్ ఉంటుంది, ఇందులో కూడా బ్లీడింగ్ అనేది చాలా ఎక్కువైపోతుంది. ఇంకా నాకు సివియర్ స్టమక్ ఏక్ ఉందని చెప్తాను, నేను కూర్చోలేను, నించోలేను, నేను ఇంకా 3 days పడుకునే ఉంటాను, నాకు అన్బేరబుల్ స్టమక్ ఏక్ వస్తుంది, నాసియా చెప్తారు, వామిటింగ్ చెప్తారు, నాకు when back ఏక్ వస్తుంది, ఆ నొప్పి అనేది మనకి కాళ్ళకి వెళ్తుంది, చాలామంది ఇట్లా కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో దీన్ని మనం డిస్మెనోరియా అంటాం. ఈ కండిషన్ అనేది మనకి ఫైబ్రాయిడ్స్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, ఎండోమెట్రియాసిస్లో కానీ ఈ కండిషన్స్లో మనం చూసుకుంటాం. ఇది ఇట్లా కండిషన్స్ ఉంటే మనకి ఖచ్చితంగా infertility ఛాన్స్ అనేది ఉంటుంది. ఇంకోటి మేల్స్కి వెళ్తే మన సెమెన్ అనాలిసిస్ మనం చూసుకోవాలి. సెమెన్ అనాలిసిస్లో కొంతమందికి సెమెన్ మొటిలిటీ అనేది సరిగ్గా ఉండదు. అంటే సెమెన్ మొటిలిటీ లేదంటే మూవ్మెంట్ అనేది, స్పర్మ్ మూవ్మెంట్ అనేది లేదన్నమాట. కొన్ని వాటిలో సెమెన్ కౌంట్ అనేది తక్కువ ఉంటుంది. సో దాన్ని ఎజూస్పర్మియా అంటాం. కొన్ని వాటికి ఏంటంటే సరిగ్గా అసలు స్పర్మ్ యొక్క షేపే సరిగ్గా ఉండదు. అంటే కొన్నిటికి హెడ్ ఉండవు, కొన్నిటికి టెయిల్ ఉండదు. ఉన్న సెమెనే తక్కువ. ఆ ఉన్న స్పర్మ్లో కూడా మనకి ఆ స్పర్మ్ క్వాలిటీ అనేది సరిగ్గా లేదు. సో అవి కూడా అదొక infertility, అది కూడా కాజ్ అండి. సో మన ఇలా మోడర్న్లోకి వెళ్తే మనకి ఖచ్చితంగా ఐయుఐ, ఐవీఎఫ్ వాటికి వెళ్ళిపోవాలి. కానీ మన ఆయుర్వేదంలో అయితే న్యాచురల్గా మన వస్తి ప్రొసీజర్ ద్వారా ఇదన్నీ క్లియర్ చేసుకోవచ్చు. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, మేము మీకు హెల్ప్ చేస్తాము. Thank you.